The beginning of the academic year with very fortunate because she is an icon to come without any entrance examination. ఆడపిల్లలు చాలా కాన్ఫిడెంట్ లివింగ్, తర్వాత వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు జీవించడానికి ఏది కూడా అంటే విధి, and the government of India is giving you all this. ఇవన్నీ కూడా అంటే నేను ఏమంటున్నాను, ఇవన్నీ కూడా జస్ట్ బట్టలో లేకపోతే నోట్బుక్స్ లేకపోతే కాగితాల్లో కాదు. These are the gifts given by the governance. వీటిని మీరు తీసుకోండి. అంటే జనరల్గా ఎవరైనా మన గిఫ్ట్ ఇస్తే వాటిని ఎలా పెట్టుకుంటాం మనం? We don't count is the gift by the governance. చేయడానికి ఇది గవర్నెన్స్ మొత్తం ప్రయత్నం చేస్తుంది.
అండ్ ఇంకా సంతోషం ఏమంటే ఈ సంవత్సరం టైమ్లీగా ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ కోసం ఒక pair of uniform, text books ఉంటే you can put a requisition immediately, అవన్నీ టేకప్ చేసుకుంటూ we can solve the issue also. ఇంకా ఎప్పుడైనా అంటే not only in Hanamkonda, మా ప్రీవియస్ డిస్ట్రిక్ట్స్ అంటే ఒక ట్రైబల్ డిస్ట్రిక్ట్ ఆదిలాబాద్లో కూడా పని చేశాము. Then I work in Peddapalli as collector also. So ఈ టూ డిస్ట్రిక్ట్స్లో కూడా ఎప్పుడు కూడా కేజీబీతో చాలా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఈ particular institution I have not come, this first time I'm coming. But KGBs are very very, you are their entire guardian, entire support structure మీ మీదనే ఉంటుంది కాబట్టి I wish the entire faculty and SO all the best for this academic year. If there is any issue at all, please feel free to reach out to me. I assure you that we will definitely personally solve your issues also. And of course, happy to participate with you. I hope that all of you will do well this year. So see you again very soon. All the best for the coming academic year. Thank you.
10th year itself and joining in first.
Okay, all the best. All the best for you. Books కూడా.
కృషి చేస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ చేసేటువంటి మన జిల్లా విద్యాశాఖ రావు గారిని వేదికపై ఆసనులు కావలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మన పాఠశాల మనకు పేరు పేరున హృదయపూర్వక మన పాఠశాల మన జిల్లా
హన్మకొండ జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయ.
మీ అభివృద్ధికి ఉపయోగపడే అంశాలకు మాత్రమే మేము అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మీ అభివృద్ధికి ఏం చేయగలమో అంత చేయడానికి శాయశక్తుల ప్రయత్నం.
మన తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కృషిలలో ఇది ఉన్నతమైన కృషి అని చెప్పొచ్చు మనం.
పిల్లలే చదివే మనందరికీ ఏంటంటే అది పిల్లలు చదువుకోవాలి, మన రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి. దాని భాగంలోనే ఈరోజు గౌరవ కలెక్టర్ గారు మీ అందరికీ ప్రభుత్వం చే మనకు ఉచిత అంటే పుస్తకాలైనా, డ్రెస్లైనా, నోట్బుక్స్ అయినా పంపిణీ కార్యక్రమంలో వచ్చినందుకు మేడంకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానాచార్య గారికి నమస్కరిస్తున్నాను. Thank you.
విచ్చేసినటువంటి మన గౌరవ కలెక్టర్ గారికి, అలాగే DO గారికి, అందరికి కూడా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పంపిణీ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కలెక్టర్ గారికి, అలాగే ఈ సమకూర్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much.
మీ అందరికీ చూసి I'm feeling very happy because ఒక 2-3 మంత్స్ నుంచి మీ స్కూల్స్లలో చాలా వర్క్ చేయడం జరిగింది. మీ emergency repair works, other type of works కూడా టేకప్ చేయడం జరిగింది. అట్ the same time ఈ సమ్మర్ టైంలోనే మీ యూనిఫామ్స్ అంటే కొత్త యూనిఫామ్స్ ఆర్డర్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ మెప్మా గ్రూప్స్, తర్వాత DRDO groups, SERP groups rural ఏరియాస్లో ఈ రెండు రకాల గ్రూప్స్ ద్వారా కూడా కొత్త యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది. అట్ the same time ఈసారి టైమ్లీగా నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ అవి అన్నీ కూడా ప్రింట్ చేసి ఇక్కడ వరకు రావడం జరిగింది. So we are all feeling very happy, very enthusiastic to welcome you all back. So అందరికీ హ్యాపీ న్యూ అకాడమిక్ ఇయర్ మళ్ళీ శుభాకాంక్షలు విష్ చేస్తూ మళ్ళీ మీ అందరికీ ఆల్ the best wish చేస్తున్నాము. I hope that ఈ కమింగ్ అకాడమిక్ ఇయర్లో you will all work very hard, focus on your studies. And already ఈ కాంప్లెక్స్లో అయితే ఆల్మోస్ట్ 1000 ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. At the same time high school and primary school కలిపి. And at the same time ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా very very strong faculty and very good faculty members ఇక్కడ ఉన్నారు. అందువల్ల this complex has some of the best result in the entire district. So systematic groups అవి అన్ని గ్రూప్ వర్క్ చేసుకుంటూ we will see very good results this year. So అందరికీ all the best from my side and I hope you will all do well. Thank you.
గౌరవ కలెక్టర్
తెచ్చుకోవచ్చు. మా సార్ చెప్పినట్టుగా నేను డైలీ రొటీన్ అనేది ఫాలో అయ్యాను కాబట్టి నాకు ఇప్పుడు 9.8 వచ్చింది. మీరు కూడా గోల్ పెట్టుకొని ఒక డైలీ రొటీన్ ఫాలో అయ్యి ఇప్పుడు 9th class complete అయిన 10th క్లాస్లో వెళ్ళే వాళ్ళు కూడా అలా ఫాలో అయితే మీరు కూడా మాలాగా రిజల్ట్స్ తెచ్చుకోవచ్చు. Thank you.
Very good Jyothika. అలం గారు సెక్టోరియల్ అధికారిని క్యాష్ ప్రైజ్తో జ్యోతికకు అభినందనలు అందజేస్తున్నారు. పట్టుకోండి, ముందుకుండండి. టెక్స్ట్ బుక్స్ ఇవ్వబడతాయి, నోట్.
Welcome all children back on June 12th. ఈరోజు మన జిల్లాలో ప్రతి స్కూల్లో uniform distribution almost 37,000 pairs of uniform distribute చేయడం జరుగుతుంది. ఈ 37,000 పేర్స్ మన ఎస్హెచ్జి గ్రూప్స్, మెప్మా గ్రూప్స్, తర్వాత SERP groups, rural areas SERP groups కూడా లాస్ట్ 1.5 మంత్స్లో తయారు చేశారు. At the same time each and every స్కూల్లో నోట్ బుక్, టెక్స్ట్ బుక్ ఇవి రెండు కూడా 100% డిస్ట్రిబ్యూట్ అయినాయి. Thirdly, many of the schools, maybe 300+ స్కూల్స్లో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల works for toilet, drinking water, emergency repairs కూడా టేకప్ చేశాము. సో ఈరోజు we are happily welcoming children back. I hope that after fresh start ఈ అకాడమిక్ ఇయర్లో కూడా ఒక ప్లాన్ పద్ధతితో లెసన్ ప్లాన్స్, అకాడమిక్ యాక్టివిటీస్ అవన్నీ ప్లాన్ చేస్తూ ఈసారి SSC results and other క్లాసెస్లో కూడా మంచి రిజల్ట్స్ తీసుకొస్తాం. Thank you.